నమస్తే నేను Devi, welcome to story board. Pakistan పై ప్రత్యక్షంగా యుద్ధం చేస్తామో లేదో ఇంకా తేలలేదు. కానీ వ్యూహాత్మక యుద్ధం అయితే మొదలైపోయింది. సింధు జలాల ఒప్పందం నిలిపివేత దగ్గర నుంచి ఎగుమతి దిగుమతులపై నిషేధం దాకా భారత్ కొత్తగా ఎత్తులేస్తోంది. పాక్ ఊహకందని ఎత్తుగడలతో దెబ్బ కొట్టాలనే ఉద్దేశం కనిపిస్తోంది. శత్రువును అన్ని రకాలుగా బలహీనపరిచే ప్రణాళికలు అమలవుతున్నాయి. యుద్ధం కంటే వ్యూహాత్మక యుద్ధమే బెటర్ అన్న అభిప్రాయాలు కూడా వస్తున్నాయి. యూరీ దాడి తర్వాత సర్జికల్ స్ట్రైక్ జరిగింది. పుల్వామా దాడి తర్వాత వైమానిక దాడులు జరిగాయి. అలాగే పెహల్గాం దాడి తర్వాత సైనిక చర్య ఉంటుందని పాక్ ఊహించింది. కానీ భారత్ దిమ్మ తిరిగే జవాబిచ్చింది. పాక్ ఊహించని విధంగా సింధు జలాల ఒప్పందాన్ని నిలిపేసింది.
యుద్ధం అనేక రకాలుగా మొదలవుతుంది. ప్రతిసారీ ప్రత్యక్ష సైనిక చర్యే యుద్ధం అనుకోవటానికి లేదు. చరిత్రలో యుద్ధాలు మొదలుపెట్టడానికి ముందే రకరకాల వ్యూహాలు అమలయ్యాయి. ఇప్పుడు దాయాదుల పోరులో కూడా కొత్త అధ్యాయం మొదలైంది. ఇన్నాళ్లూ జరిగిన యుద్ధాలకు ఇప్పుడు జరుగుతున్న యుద్ధానికి చాలా తేడా ఉంటుందని భారత్ తేల్చి చెబుతోంది. అందుకే పాకిస్తాన్కు అంతకంతకు భయం పెరిగిపోతోంది. పెహల్గాం ఉగ్రదాడి జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే భారత్ నుంచి గట్టి రియాక్షన్ ఉంటుందని దాయాది దేశం ఊహించింది. అందుకు తగ్గట్టుగానే ఏకంగా యుద్ధానికి సిద్ధమైపోయింది. సరిహద్దుల్లో సైన్యంతో పాటు యుద్ధ విమానాల్ని మోహరించింది. సర్జికల్ దాడుల భయంతో పీఓకే నుంచి ఉగ్రవాద శిబిరాల్ని ఖాళీ చేయించి జనసమ్మర్ద ప్రాంతాలకు తరలించింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భారత్ దాడి చేస్తుంది అన్న భయంతో పాకిస్తాన్ పౌరులకు సైనిక శిక్షణ ఇస్తున్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో బంకర్లను సిద్ధం చేస్తున్నారు. ఏ సమయంలో అయినా భారత్ దాడి చేసే అవకాశముందని అక్కడి స్థానికులకు రెండు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు, మందులు సిద్ధం చేసుకోవాలని పాకిస్తాన్ ప్రభుత్వం సూచించింది. యుద్ధానికి కూడా సిద్ధంగా ఉండాలని అక్కడ పౌరులకు తెలియజేసింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో రిజర్వు బలగాలను కూడా రంగంలోకి దించింది పాకిస్తాన్. మరోవైపు ఉగ్రవాద శిక్షణా శిబిరాలకు నిలయంగా మారిన మదర్సాలపైన భారత్ టార్గెట్ చేస్తుందని అనుమానిస్తోంది పాకిస్తాన్. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న వెయ్యి మదర్సాలను పది రోజుల పాటు మూసివేసింది. పీఓకేలో పిల్లలకు సైతం పాకిస్తాన్ ఆయుధ శిక్షణ ఇస్తోంది. ఇది ప్రస్తుతం తీవ్ర ఆందోళన కలిగిస్తున్న విషయం. ఈ చర్యలన్నీ పాక్ అపరిమిత భయానికి అద్దం పడుతున్నాయి. అయితే పాక్ ఎంత కవ్విస్తున్నా భారత్ రెచ్చిపోవటం లేదు. వారం రోజులుగా ఎల్ఓసి దగ్గర ఎడతెగని కాల్పులు జరుగుతున్నా కేవలం ప్రతిఘటనకే పరిమితమైంది. అంతకు మించి ఆలోచించటం లేదు. ఒకవైపు ఢిల్లీలో మాత్రం అత్యున్నత స్థాయి సమావేశాలు వరుసగా జరుగుతున్నాయి. కానీ ఆ మీటింగులకు తగ్గట్టుగా క్షేత్రస్థాయిలో చర్యలు కనిపించడం లేదు. ఇదే పాక్ గుండెల్లో గుబులు పుట్టించింది. వరుసగా త్రివిధ దళాధిపతులతో ప్రధాని సమావేశమైనా ఎలాంటి మిలిటరీ యాక్షన్ లేకపోవటం దాయాదికి కొత్త సందేహాలు వచ్చేలా చేస్తోంది. పెహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోయాక ఖచ్చితంగా ప్రతీకారముంటుందని భారత్ తేల్చి చెప్పింది. పాకిస్తాన్ కూడా పెద్ద స్థాయిలో దాడి జరుగుతుందని సన్నద్ధమైంది. తీరా చూస్తే భారత్ నుంచి వచ్చిన మొదటి రియాక్షన్ సింధు జలాల ఒప్పందం నిలిపివేత.
ఇది యుద్ధ ప్రకటనే అని పాకిస్తానే చెప్పింది. అలా ఆ ఒప్పందం నిలిపివేత తమ దేశానికి ఎంత నష్టం చేస్తోందో చెప్పకనే చెప్పేసింది. గతంలో పాక్తో నాలుగు యుద్ధాలు జరిగినా ఏనాడు సింధు జలాల జోలికి పోని భారత్ ఇప్పుడు తొలి అడుగే ఆ దిశగా వేయటం దాయాది గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. ఈ నిర్ణయంతోనే భారత్ తాను ఊహించిన విధంగా రియాక్ట్ కావటం లేదని పాకిస్తాన్కు తెలిసిపోయింది. అందుకే ఏదోలా కవ్వించి భారత్ను యుద్ధరంగంలోకి దించాలనే కుట్రకు తెరతీసింది. కానీ భారత్ మాత్రం వరుసగా పాకిస్తాన్ను దిగ్బంధించే నిర్ణయాలతో వ్యూహాత్మక యుద్ధానికి తెరతీసింది. సింధు జలాల ఒప్పందం నిలిపివేతతో పాక్కు జీవనాడి కట్చేసినట్టయింది. ఆ వెంటనే పాక్ పౌరుల్ని భారత్ విడిచి వెళ్లాలనే ఆదేశం వచ్చింది. ఇక గగనతలం మూసివేత, వాణిజ్యంపై నిషేధం, పోర్టు ద్వారా రాకపోకల నిలిపివేత లాంటి చర్యలన్నీ పాకిస్తాన్కు ప్రత్యక్షంగా నష్టపరిచేవే. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రాణం తీయకుండానే పాకిస్తాన్కు సజీవంగా సమాధి కట్టే సరికొత్త వ్యూహాలతో భారత్ ముందుకెళ్తోంది. అయితే ఎక్కడా దూకుడు చూపించడం లేదు. నింపాదిగా నిర్ణయాలు అమలవుతున్నాయి. చాలా వరకు మొదట పాకిస్తాన్ చర్యలు తీసుకున్నాకే ప్రతిచర్యగా వ్యూహరచన జరుగుతున్నట్టు కనిపిస్తోంది. కానీ ఈ చర్యల వెనక భారత్ ఏదో భారీగా ప్లాన్ చేస్తోందనే ఊహే పాకిస్తాన్కు నిద్రపట్టకుండా చేస్తోంది. భారత్ కూడా పాకిస్తాన్ ఇలాంటి టెన్షన్ ఎక్కువ రోజులు అనుభవించాలనే ప్రణాళికలు అమలు చేస్తున్నట్టుగా పరిస్థితులు ఉన్నాయి. భారత్తో యుద్ధం చేస్తే ఏం జరుగుతుందో పాకిస్తాన్కు అనుభవమే. సర్జికల్ స్ట్రైక్స్ ఎలా ఉంటాయో కూడా తెలిసిన సంగతే. అందుకే ఈసారి వ్యూహాత్మకంగా ఎకనామిక్ స్ట్రైక్స్ జరుగుతున్నాయి. ఊహించని చర్యలతో పాక్ సతమతమవుతోంది. ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియని గందరగోళంలో పడిపోతోంది. పాక్ నేతల దగ్గర నుంచి అధికారుల దాకా అందరూ యుద్ధ పరిభాషే మాట్లాడుతున్నారే కానీ భారత్ కొత్త వ్యూహానికి తమ విరుగుడు ఏంటో చెప్పలేకపోతున్నారు. భారత్ అనుకున్న పనులన్నీ జరగబోవని అంటున్నారే కానీ వీటిని ఎదుర్కోవటానికి ప్రతి వ్యూహం ఏంటో నోరు మెదపటం లేదు. ఒకవైపు అంతర్జాతీయంగా పాక్ను ఏకాకిని చేసే ప్రయత్నాలకు కూడా భారత్ శ్రీకారం చుట్టింది. మరోవైపు పాకిస్తాన్ కూడా అంతర్జాతీయ మద్దతు కోసం ప్రయత్నిస్తున్నా ఆశించిన ఫలితం రావటం లేదు. దీంతో దాయాదికి ముందే ముచ్చెమటలు పడుతున్నాయి. ఎప్పుడైనా యాక్షన్లోకి దిగే శత్రువు కంటే గుంభనంగా వ్యవహరించే శత్రువే ఎక్కువ ప్రమాదకారి. ఇప్పుడు పాకిస్తాన్కు కూడా భారత్ను చూస్తే అదే భావన కలుగుతోంది. భారత్ ఎందుకు సైలెంట్గా ఉంది? యుద్ధానికి మించి ఏమైనా చేస్తుందా? ఈ ప్రశ్నలతో దాయాది ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇప్పుడు మొదలైన వ్యూహాత్మక యుద్ధం కూడా ఏ తీరానికి చేరుతుందో పాకిస్తాన్కు అంతు చిక్కటం లేదు. తాజాగా భారత్ సముద్ర రవాణా మార్గాల వైపు దృష్టి సారించింది. పాకిస్తాన్తో సముద్ర రవాణా మార్గాలను మూసివేసింది. మర్చెంట్ షిప్పింగ్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోని సెక్షన్ నాలుగు వందల పదకొండు ప్రకారం కేంద్రం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. దీంతో పాకిస్తాన్ జెండా కలిగిన నౌకలు భారత పోర్టుల్లోకి ప్రవేశించడంపై నిషేధం అమల్లోకి వస్తుంది. అంతేకాదు, భారత జెండా కలిగిన నౌకలు కూడా పాకిస్తాన్ పోర్టుల్లోకి వెళ్లటంపై నిషేధం ఉంటుంది. తాజా చర్య ద్వారా పాకిస్తాన్తో భారత్ అన్ని రకాల సంబంధాలు తెంచుకుంటున్నట్టు అర్థమవుతోంది. ఇప్పటికే పాకిస్తాన్ విమానాలకు భారత్ గగనతలం మూసివేసింది. వాణిజ్యపరమైన అంశాలలో కూడా నిషేధాన్ని ప్రకటించింది.
మొత్తం మీద పాకిస్తాన్ ఆర్థిక మూలాలు దెబ్బతీయటమే లక్ష్యంగా భారత్ వ్యూహరచన చేస్తోంది.
కోరి భారత్తో సున్నం పెట్టుకున్న పాక్ అంతర్గత పరిస్థితులు కూడా ఏమంత బాగాలేవు. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ వెంటిలేటర్పై ఉంది. ఇదే అదునుగా భావించిన భారత్ ఆర్థిక దిగ్బంధనానికి పగడ్బందీ వ్యూహం రచిస్తోంది.
భారత్ యుద్ధానికి దిగుతుందనే ఊహతో సైన్యాన్ని మోహరించింది పాక్. కానీ నిజంగా యుద్ధం చేసే సత్తా ఆ దేశానికి లేదు. అసలు యుద్ధానికి కావలసిన ప్రాథమిక సదుపాయాలు సమకూర్చుకోవటానికి డబ్బుల్లేని దీనస్థితిలో ఉంది దాయాది. కొన్ని నెలల క్రితమే ఐఎంఎఫ్ను అప్పు కోసం అభ్యర్థించింది. మరికొద్ది రోజుల్లో ఈ అభ్యర్థనపై నిర్ణయం జరగనుంది. ఈ తరుణంలో పాకిస్తాన్కు డబ్బులివ్వద్దని ఐఎంఎఫ్ను భారత్ కోరుతోంది. ఈ ప్రతిపాదన వ్యతిరేకించాలని సభ్యదేశాలతో చర్చలు జరుపుతోంది. పనిలో పనిగా ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ పాక్ను గ్రే లిస్టులో పెట్టేలా పావులు కదుపుతోంది. పాక్ను ఆర్థికంగా కట్టడి చేయాలని వ్యూహరచన చేస్తోంది. పాక్కు పైసా పుట్టకుండా చేసి నిర్వీర్యం చేసే ప్రణాళికలు అమలవుతున్నాయి. మూడో కంటికి తెలియకుండా రహస్యంగా వ్యూహాల అమలు జరుగుతోంది. ఇవే జరిగితే ఇప్పటికే ఆర్థికంగా చతికిలబడ్డ పాకిస్తాన్కు శరాఘాతమే. పాకిస్తాన్కు ప్రతివ్యూహాలు అమలు చేసే అవకాశం ఇవ్వకూడదనే పట్టుదలతో కనిపిస్తోంది భారత్. ఆర్థికంగా పాక్ దివాళా తీసే పరిస్థితి వస్తే అప్పుడు ఆ దేశం ఇక దేని గురించి ఆలోచించే అవకాశముండదు. సొంత ఇంటిని చక్కదిద్దుకోవటానికే సమయం సరిపోతుంది. అదే అదనుగా ప్రతీకారం తీర్చుకుంటారా, లేకపోతే పాకిస్తాన్ను అలాంటి స్థితికి తేవటమే ప్రతీకారమా అనేది తేలాల్సి ఉంది. భారత్ ప్రతీకారం ఏ రేంజ్లో ఉంటుందా అని పాక్ ముందే వణికిపోవటానికి ఈ చర్యలే కారణం. భారత్ గతానికి భిన్నంగా స్పందిస్తూ ఉండటం పాక్కు అంతుపట్టడం లేదు. అసలేం జరుగుతోంది, ఏం జరగబోతోంది, ఇండియా ప్లాన్ ఏంటి అని పాక్ బుర్రలు బద్దలు కొట్టుకుంటోంది. భారత్ ద్విముఖ వ్యూహం అమలు చేస్తోందనే అనుమానం కూడా పాకిస్తాన్కు ఉంది. పైకి కొన్ని చర్యలు తీసుకుంటూ అందరినీ ఆ వైపుగా మళ్లించి చాపకింద నీరులా అసలు వ్యూహం అమలు చేస్తారేమోననే భయం వెంటాడుతోంది. ఆ భయం బయటకు కనిపించకుండా బీరాలు పలుకుతోంది. కానీ పాక్ నేతల ప్రగల్భాల మధ్యలో పొరపాటునో గ్రహపాటునో తమకు ఉగ్రవాదులతో లింకులున్నాయనే విషయాన్ని బయటకు చెప్పేస్తున్నారు. తమంతట తామే ప్రపంచానికి దొరికిపోతున్నారు. పైగా తాము అమెరికా కోసమే చెత్త పనులు చేశామని అగ్రరాజ్యంతోనూ సున్నం పెట్టుకున్నారు. ఇంతా చేసి మళ్లీ భారత్తో చర్చలు జరపాలని అమెరికాను కోరటం పాక్ దివాళా కోరుతనానికి నిదర్శనం. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో పాక్ నోటికొచ్చిన మాటలు మాట్లాడుతోంది. తోచిన ఆలోచనల ప్రకారం పనులు చేస్తోంది. అంతేకాని నిర్దిష్ట వ్యూహం మాత్రం రచించే పరిస్థితిలో కనిపించడం లేదు. భారత్ తీసుకునే ప్రతి చర్యకు పర్యవసానాలు ఆలోచించి అందుకు ముందే సిద్ధపడుతోంది. పాక్ మాత్రం హడావిడిలో నిర్ణయాలు తీసుకుని తర్వాత తీరిగ్గా విచారిస్తోంది. దీనికి తోడు పాక్ రాజకీయ సైనిక నాయకత్వం సరిగా లేకపోవటం కూడా దాయాది పుట్టిముంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. తాము బలహీనంగా ఉన్నామని తెలిసినా భారత్ ఎందుకు ఉపేక్షిస్తోందా అనేది పాక్ సందేహం. చివరకు వ్యూహాత్మక యుద్ధం తీవ్రస్థాయికి చేరే సంకేతాలు గమనించి ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తోంది.
కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకున్నా ప్రయోజనం లేదనే సందర్భం వచ్చేసింది. ఇప్పటికే భారత్ చాలా ముందుకెళ్లిపోయింది. పాక్ ముందరి కాళ్లకు బంధాలు వేసే ప్లాన్లు కూడా రెడీ చేసుకుంది. దీంతో అసలు చర్యల్నే ఊహించని పాక్ ఈ ప్రణాళికల దెబ్బకు బెంబేలెత్తుతోంది. ఇంతకంటే యుద్ధం చేస్తేనే బాగుండేదనే దుస్థితికి జారుకుంది పాకిస్తాన్. దాయాది పరిస్థితి చూస్తుంటే ఈ ఒత్తిడి తట్టుకోలేక అదేదో యుద్ధంలోనే చంపండి, ఇలా వ్యూహాత్మకంగా మేమే ఆత్మహత్య చేసుకునేలా చేయవద్దని వేడుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆ దిశగా పాక్ను తీసుకురావటానికి భారత్ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. పహల్గాం దాడి వెనుక తమ హస్తం ఉందని పాక్ నోటితోనే చెప్పించాలనే ఉద్దేశంతో భారత్ ఉంది. వ్యూహాత్మక ఒత్తిడి ఎంత పెంచితే పాక్ అంత త్వరగా నిజాలు కక్కుతుంది అనే వ్యూహరచన అమలవుతోంది. భారత్తో యుద్ధం వస్తేనే నష్టం కాదు, అసలు ఆయుధం వాడకపోయినా అంతకు మించిన నష్టం ఉంటుందని పాకిస్తాన్కు తెలిసొచ్చేలా ప్రణాళికలు రూపొందించారు. పాకిస్తాన్ను అష్టదిగ్బంధనం చేసి ఊపిరాడకుండా చేయాలనే ఏకైక ఎజెండాతో భారత్ పనిచేస్తోంది. పాక్ ఏ దశలోనూ కోలుకునే అవకాశం లేకుండా చావుదెబ్బ కొట్టాలనే లక్ష్యంతో ఉంది. నేల, నింగి, నీరు ఏ మార్గంలోనూ పాకిస్తాన్కు ఆర్థిక కార్యకలాపాలు జరగకుండా అడ్డుకట్టవేసింది. తద్వారా పాకిస్తాన్కు కనీస ఆదాయం కూడా లేకుండా చేసే ప్లాన్ అమలవుతోంది. ఇప్పటికైనా ఒళ్లు దగ్గర పెట్టుకోవాలని పాక్కు నేరుగా హెచ్చరికలు జారీ చేస్తోంది భారత్. భారత్ వ్యూహ ఉద్ధృతికి పాక్ బిత్తరపోతోంది. ఎప్పుడూ చూడని అనుభవాలు దాయాదికి దిమ్మ తిరిగేలా చేస్తున్నాయి. భారత్ చర్యలకు ఎలా అడ్డుకట్ట వేయాలో దిక్కుతోచటం లేదు. అలాగని చూస్తూ ఊరుకుంటే ఇంకా నట్లు బిగిస్తారనే టెన్షన్ తప్పటం లేదు. ఇతర దేశాల నుంచి కనీస స్థాయిలో కూడా మద్దతు రాకపోవటం పాక్ను మరింత కంగారు పెడుతోంది.
భారత్ బహుళ వ్యూహరచనతో కనిపిస్తోంది. యుద్ధం చేస్తారా లేదా అనేది ఇంతవరకు తేల్చలేదు. కానీ పాకిస్తాన్కు మాత్రం ప్రతి క్షణం యుద్ధరంగంలో ఉన్నట్టే ఉంది. ఇప్పటికే ఇంతకు మించిన యుద్ధం ఏముందని పాక్ అనుకుంటోంది.
పాకిస్తాన్కి యుద్ధాన్ని కొత్తగా పరిచయం చేయాలని భారత్ కంకణం కట్టుకున్నట్టు కనిపిస్తోంది. ఆర్థిక మూలాలు దెబ్బతీయటంతో మొదలుపెట్టి అన్ని రకాలుగా దిగ్బంధం చేసి హ్యాండ్సప్ అనేలా చేయాలనే ఉద్దేశంతో ఉంది. యుద్ధం చేస్తే ఏం జరుగుతుందో ఎంతో కొంత ఊహించవచ్చు, కనీస స్థాయిలో అయినా ప్రతిఘటించవచ్చు. అయినా వ్యూహాల శరపరంపర పాక్ను గుక్క తిప్పుకోనివ్వటం లేదు. భారత్ వరుసగా పది కీలక నిర్ణయాలు తీసుకున్నాక తొలి నిర్ణయానికి పాక్ రియాక్ట్ అయ్యిందంటే ఎంత అయోమయంలో ఉందో అర్థం చేసుకోవచ్చు. పాక్ను నిస్సహాయ స్థితిలోకి నెట్టేసిన భారత్ మొత్తం పరిస్థితిని తన కంట్రోల్లోకి తెచ్చుకుంది. దీంతో ఇక యుద్ధం అవసరం ఏముందనే చర్చ కూడా జరుగుతోంది. ఇలాగే పాక్ను దెబ్బ మీద దెబ్బ కొడుతూ పోతే ఆ దేశం కోలుకోవటానికే దశాబ్దాలు పట్టవచ్చనే అంచనాలు ఉన్నాయి. చివరకు దాయాదికి ఉగ్రవాదుల్ని పోషించే శక్తి కూడా లేక మీ దారి మీరు చూసుకోండని చెప్పేదాకా భారత్ ఒత్తిడి కొనసాగించవచ్చు. ఒక్కసారి ఉగ్రవాదులు పాక్ నీడ నుంచి బయటకొస్తే దిక్కుతోచని పక్షులవుతారు. అలాంటప్పుడు ఉగ్రవాదుల ఏరివేత కూడా తేలికవుతుంది. కనీస దాడితో మొత్తం పని పూర్తి చేయొచ్చు. ఇదే భారత్ వ్యూహం అయ్యుండొచ్చనే అభిప్రాయాలు వస్తున్నా ఇదమిత్తంగా ఏదీ తేలటం లేదు. పాక్ సర్కారుపై సొంత ప్రజలే తిరుగుబాటు చేయాలనే లక్ష్యంతో భారత్ వ్యూహాత్మక యుద్ధం చేస్తోంది. ఇప్పటికే ఆకలి చావులతో అలమటించే పరిస్థితితో పాక్ కొట్టుమిట్టాడుతోంది.
ఆహార భద్రత లేక కోటి మందికి పైగా పాకిస్తానీయులు ఆకలితో అలమటించే ప్రమాదముందని అంచనా. ఇది చాలా భయంకరమైన పరిస్థితి. ప్రపంచ బ్యాంకు అంచనాల ప్రకారం పాక్ గ్రామీణ ప్రాంతాలలో వాతావరణ మార్పుల ప్రభావం వల్ల వరి, మొక్కజొన్న వంటి ప్రధాన పంటల ఉత్పత్తి చాలా వరకు తగ్గిపోతుంది. ఇది ఆహార కొరతను మరింత తీవ్రతరం చేస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కోటికి పైగా పాకిస్తానీయులు ఆకలి ప్రమాదంలో ఉన్నారని, వ్యవసాయంపై ఆధారపడ్డ గ్రామీణ ప్రాంతాలు అత్యంత దారుణంగా ప్రభావితమవుతాయని ఈ నివేదిక పేర్కొంది. ఆర్థిక సంక్షోభంతో సగటు ద్రవ్యోల్బణం ఆందోళనకర స్థాయికి చేరింది. ప్రాథమిక ఆహార వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోయాయి. దీంతో పాక్లో చాలా కుటుంబాలు కనీసం రెండు పూటలా భోజనం కూడా చేయలేని దుస్థితిలో ఉన్నాయి. ఇలాంటి దారుణమైన ఆర్థిక పరిస్థితిలో పాకిస్తాన్ ఉన్నప్పుడే భారత్తో ఉద్రిక్తతలు మరింత తీవ్రతరమయ్యాయి. దౌత్యపరమైన ఉద్రిక్తత కూడా పాకిస్తాన్ ఆర్థిక కష్టాలను మరింత పెంచింది. ఒకవైపు అంతర్గత ఆర్థిక సంక్షోభం, మరోవైపు బాహ్య ఒత్తిళ్లతో పాకిస్తాన్ నాయకత్వం సతమతమవుతోంది. ఇలాంటి సమయంలో భారత్ వ్యూహాత్మక యుద్ధానికి బదులివ్వలేక దాయాది తెల్లమొహం వేస్తోంది. ఇప్పటికే పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం ఇరవై ఐదు శాతానికి చేరింది. దీంతో పాకిస్తాన్ ప్రస్తుతం ఆసియాలోనే అత్యంత ఖరీదైన దేశంగా నిలిచింది. పాకిస్తాన్ ముందున్న సవాళ్లు చాలా పెద్దవి. ప్రస్తుతం జీవన వ్యయం పెరుగుతూ ఉండటంతో విస్తృతమైన ఆకలి ప్రమాదం ముంచుకొస్తోంది. కోట్లాది మంది పాకిస్తానీయులకు పరిస్థితి అత్యంత క్లిష్టంగానే ఉంది. ఈ పరిస్థితుల్లో పాక్ ప్రజలు ఎంతో కాలం సహనంగా ఉండే పరిస్థితులు కనిపించడం లేదు. పాక్ విదేశీ మారక నిల్వలు మూడు వందల డెబ్బై కోట్ల డాలర్స్కు పడిపోయాయి. జీడీపీలో డెబ్బై శాతానికి అప్పులు చేరుకున్నాయి. ఆర్థిక చర్యల కార్యదళం ఎఫ్ఏటీఎఫ్ కారణంగా పాక్ ఐదేళ్లుగా గ్రే లిస్టులో ఉంది. దీంతో అప్పు పుట్టడం కూడా కష్టంగా మారింది. ప్రభుత్వ ఆదాయంలో నలభై నుంచి యాభై శాతం వడ్డీ చెల్లింపులకే పోతోంది. అందుకే యుద్ధం వస్తుందన్న పాక్ ముందస్తు హెచ్చరికలు అక్కడి పౌరుల్లో గుబులు పుట్టిస్తున్నాయి. తమ బాధను సోషల్ మీడియా వేదికగా వెళ్లగక్కుతున్నారు. తమ కనీస అవసరాలు కూడా తీర్చలేని సర్కార్ యుద్ధానికి కాలుదువ్వటమేంటని వారు మండిపడుతున్నారు. అంటే యుద్ధానికి పాక్ ప్రజల మద్దతు లేనట్టే. ఈ స్థితిని మరింత దిగజార్చి యుద్ధం వద్దని పాక్పై సొంత ప్రజలే ఒత్తిడి తెచ్చేలా చేయాలి అనేది భారత్ వ్యూహంగా కనిపిస్తోంది. హింసకు ప్రతిహింసతోనే సమాధానం చెప్పనక్కర్లేదు అనేది భారత్ ఆలోచనగా ఉంది. సరైన వ్యూహముంటే నెత్తురు చుక్క చిందకుండా శత్రువుని చావుదెబ్బ కొట్టొచ్చని నిరూపించాలనుకుంటోంది. తద్వారా కేవలం పాకిస్తాన్కే కాదు, మొత్తం ప్రపంచానికే భారత్ సత్తా ఏంటో చాటి చెప్పాలనే లక్ష్యం కనిపిస్తోంది. ఎవరేమనుకున్నా తాము ప్రత్యేక వ్యూహాలతోనే పాక్ భరతం పట్టగలమని భారత్ నమ్మకంగా ఉంది. ఇప్పటికే సగానికి పైగా పని పూర్తయిందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఆ మిగిలిన పని కూడా పూర్తి చేస్తే ఇక పాక్ ఆటకు ముందే అవుటైనట్టు అంటున్నాయి. ఇప్పటివరకు ఇతర దేశాలను సహాయం కోసం అర్థించిన పాక్ చివరకు దిక్కుతోచక మనతోనే కాళ్లబేరానికి వచ్చేలా చేయటమే ఈ వ్యూహాత్మక యుద్ధానికి క్లైమాక్స్ అనే వాదన కూడా ఉంది. అదే జరిగితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో తొంభై మూడు వేల మంది సైనికులు లొంగిపోయిన దానికంటే పాకుకు ఇదే పెద్ద పరాభవం అవుతుంది.
ఎన్నిసార్లు చెప్పినా పాక్ బుద్ధి మారటం లేదు. కుక్కతోక వంకర అన్న చందంగా వ్యవహరిస్తోంది. యుద్ధాలు చేసినా మళ్లీ మళ్లీ చేయకూడని పనులే చేస్తోంది. సర్జికల్ స్ట్రైక్స్ చేసినా ఉగ్రవాద శిబిరాలు అటూ ఇటూ జరుపుతూ దాగుడు మూతలాడుతోంది. అందుకే ఈసారి పాక్తో చేసేది అంతిమ యుద్ధం కావాలనే ఉద్దేశంతో ఉంది భారత్. ఆయువుపట్లు కదిలేలా చావుదెబ్బ కొట్టడానికి రంగం సిద్ధం చేస్తోంది. యుద్ధానికి సన్నాహాలు చేసినట్టే వ్యూహాత్మక యుద్ధానికి కూడా సన్నాహాలు చేస్తోంది. పాక్కు ఆలోచించుకునే అవకాశం కూడా ఇవ్వకూడదనే లక్ష్యంతో భారత్ వ్యవహరిస్తోంది. ఇప్పటివరకు యుద్ధాలు చేసినా సొంత ప్రజల్ని పాక్ మభ్యపెడుతూ వచ్చింది. ప్రతిసారి దొంగే దొంగ అన్నట్టుగా ప్రవర్తించింది. కానీ ఈసారి ఆ పప్పు లొడకబోవని భారత్ కఠిన సంకేతాలు పంపేసింది. పాక్ ప్రజలకు కూడా పరోక్షంగా భారత్ సందేశమందింది. అందుకే ఇప్పుడు వారు సొంత సర్కారుకు వ్యతిరేకంగా నిరసనగళం విప్పుతున్నారు. సరిగ్గా భారత్ ఆశించింది కూడా అదే. శత్రువుని యుద్ధం చేయకుండానే నిర్వీర్యం చేసి జీవచ్ఛవంగా మార్చాలనే తిరుగులేని వ్యూహం అంతిమ లక్ష్యానికి చేరుకునే రోజు ఎంతో దూరంలో లేదంటున్నారు మన వ్యూహకర్తలు.